అందరికీ నమస్కారం. జరాసంధుడి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. మగధ దేశానికి అధిపతి బృహద్రథుడు. ఇతడు గొప్ప ధర్మాత్ముడు. బృహద్రథుడు కాశీరాజు ఇద్దరు కుమార్తెలను పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరూ కవలలు, గొప్ప అందగత్తెలు, సర్వగుణ సంపన్నులు. వీళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం. ఎవరైతే పక్షపాతం లేకుండా వారిద్దరినీ సమానంగా చూసుకుంటారో అటువంటి వారినే వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. అలా బృహద్రథుడు వాళ్ళిద్దరినీ సమానంగా చూసుకుంటానని, ఎటువంటి పక్షపాతము చూపనని ప్రతిజ్ఞ చేస్తాడు. ఇది విని ఇద్దరూ ఎంతో సంతోషిస్తారు. అటుపై కాశీరాజు తన కూతుర్లనిద్దరినీ బృహద్రథుడికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. రాజు తన మాటను నిలబెట్టుకుంటూ ఇద్దరినీ ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. అలా వాళ్ళు ముగ్గురు ఎంతో సంతోషంగా జీవించసాగారు. రోజులు గడుస్తున్నాయి, కానీ వాళ్లకు సంతానం కలగలేదు. దాంతో రాజు రాణులు విచారగ్రస్తులై ఎప్పుడూ దుఃఖించసాగారు. రాజు వృద్ధాప్యానికి చేరువవుతున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు గౌతమ మహర్షి కుమారుడైన చండకౌశిక మహర్షి దేశ సంచారం చేస్తూ మగధ దేశానికి వస్తాడు. చండకౌశిక మహర్షి గొప్ప తేజస్వి. అతడు ఆ నగరానికి దూరంగా ఉన్న మామిడి చెట్టు కింద కూర్చుంటాడు. చాలామంది ప్రజలు వచ్చి ముని దర్శనం చేసుకుని వెళుతూ ఉంటారు. ఈ విషయం రాజు బృహద్రథుడికి తెలిసి అతడు కూడా మంత్రి రాణులను వెంటబెట్టుకుని ముని దర్శనానికి వస్తాడు. రాజు ముని పాదాలకు నమస్కరించి రాణులతో కలిసి షోడశోపచారాలు చేస్తాడు. ముని ఎంతో ప్రసన్నుడై, రాజా, నీ పూజా భక్తులకు చాలా సంతోషించాను. ఏదైనా వరం కావాలంటే కోరుకో అని అడుగుతాడు. అప్పుడు రాజు, స్వామి, వృద్ధుడైన నేను ఇప్పుడేం వరం కోరుకోను? మాకు సంతానం లేక మేము ఇక్కడ దుఃఖిస్తుంటే నా పితృవులు స్వర్గంలో దుఃఖిస్తున్నారు. ఇక నేను వానప్రస్థానికి వెళ్లాలని నిశ్చయించుకున్నాను అని అంటాడు. సర్వజ్ఞుడైన మునికి రాజు ఆంతర్యం తెలుస్తుంది. కళ్ళు మూసుకుని ధ్యాన నిమగ్నుడు అవుతాడు. కాసేపటికి మామిడి పండొకటి ముని ఒడిలో పడుతుంది. ఆ పండును ముని రాజుకిచ్చి, రాజా, ఈ పండును నీ భార్యకు ఇవ్వు, దీనివలన నీకు సంతానం కలుగుతుంది అని దీవిస్తాడు. రాజు ఎంతో సంతోషించి మునికి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజు తన నియమం ప్రకారం ఆ పండును రెండు భాగాలు చేసి ఇద్దరు రాణులకు చెరి సగాన్ని ఇస్తాడు. ఆ పండును తిన్న ఇద్దరు రాణులు కొన్ని రోజులకే గర్భవతులు అవుతారు.
రాజుకు, ఆ దేశ ప్రజలకు ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. కొన్ని రోజులకు గర్భవతులైన రాణుల దేహం నుండి సగం సగం భాగం ఉత్పన్నమవుతుంది. అంటే ఒక కన్ను, ఒక చెవి, ఒక చేయి, ఒక కాలు ఒకరి కడుపులో, ఇంకొక కన్ను, ఇంకొక చెవి, ఇంకొక చేయి, ఇంకొక కాలు ఇంకొకరి కడుపులో, అంటే సరిగ్గా సగం సగం భాగం వారిద్దరి కడుపులో నుంచి పుడుతుంది. ఇది చూసి రాజు రాణులు దిగ్భ్రాంతి చెందుతారు. ఎంతో దుఃఖించి ఇటువంటి పిల్లవాణ్ణి ఏం చేసుకోవాలని దాదీని పిలిచి ఆ రెండు శరీరాలను తీసుకెళ్లి రాజభవనం వెనుక పారేయమని చెబుతారు. దాది ఆ రెండు శరీరాలను ఒక పాత్రలో పెట్టుకుని రాజభవనం వెనుక ఎవరూ లేని చోట పెట్టి వచ్చేస్తుంది. ఆ సమయంలో జర అనే రాక్షసి ఏదైనా దొరికితే తిందామని అక్కడ తిరుగుతూ ఉంటుంది. ఈ రెండు భాగాలు కనిపించగానే తినాలని ఆత్రంగా వస్తుంది. రెండిటిని తీసుకుని ఒకేసారి తినేందుకు ప్రయత్నిస్తుంది. ఆ ప్రయత్నంలో ఆ రెండు భాగాలు ఒకటిగా కలుసుకొని సగం సగంగా ఉన్న శరీర భాగాలు కలిసిపోయి పూర్తి శిశువుగా రూపుదిద్దుకుంటుంది. కాసేపటికి ఆ పిల్లవాడు ఏడుపు ప్రారంభిస్తాడు. ఆ ఏడుపు విని ఆశ్చర్యపోయిన ఆ రాక్షసి ఆ పిల్లవాణ్ణి తినటానికి మనసురాక ఒక అందమైన స్త్రీ వేషాన్ని ధరించి ఆ పిల్లవాణ్ణి ఎత్తుకుని అంతఃపురానికి వెళుతుంది. రాజు రాణులకు ఆ పిల్లవాణ్ణి చూపించి వీడు చనిపోయాడని పారవేశారు, కాని దైవం వీణ్ణి రక్షించింది అని చెబుతుంది. కొడుకును చూసి రాజు రాణులు ఎంతో సంతోషిస్తారు. బ్రాహ్మణులకు అంతులేని దానాన్ని ఇస్తారు. అభాగ్యులకు యాచకులకు కోరింది ఇస్తారు. తన బిడ్డను తెచ్చి ఇచ్చిన జరా రాక్షసికి కడుపు నిండా భోజనం పెట్టిస్తాడు రాజు. ప్రతి ఏటా ఆ రాక్షసి పేరిట పెద్ద జాతర ఉత్సవం చేయిస్తూ వస్తాడు. జరా అనే రాక్షసి ద్వారా సంధి చేయబడింది కాబట్టి ఆ పిల్లవాడికి జరాసంధుడు అన్న పేరు పెడతాడు. జరాసంధుడు పెరిగి పెద్దవాడై గొప్ప బలవంతుడు అవుతాడు. తండ్రి తరువాత మగధ దేశానికి రాజు అవుతాడు. గిరివ్రజాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తూ ఉంటాడు. జరాసంధుడు శత్రువుల రాక తెలుసుకునేందుకు నగరంలో భేరీ వాద్యాలు ఏర్పాటు చేశాడు. శత్రువులు ప్రవేశిస్తే ఆ భేరీ వాద్యం వాటంతట అవే మోగుతుంది. దాంతో తన రాజ్యంలో శత్రువులు ప్రవేశించిన సంగతి జరాసంధుడికి వెంటనే తెలిసిపోయేది. జరాసంధుడు గొప్ప శివభక్తుడు. తాను ఏ ఆయుధం చేత మరణించకుండా ఉండేటట్లుగా వరం పొందాడు. ఎంతో మంది రాజులను బంధించాడు. అలా బంధించిన రాజుల్ని ఒక్కొక్కరిని బలి ఇస్తూ భైరవ పూజ చేసేవాడు. మల్ల యుద్ధంలో అతన్ని మించిన వాళ్ళు లేరు. అతి పెద్ద సైన్య సంపత్తు ఉన్న జరాసంధుణ్ణి ఎదుర్కోవడం ఎవరి వల్ల కాలేకపోయింది. అతడిని జయించడానికి ఎవ్వరి వల్ల కాలేకపోయింది. జరాసంధుడు తన కూతుళ్లను కంసుడికిచ్చి పెళ్లి చేసి కంసుణ్ణి తన అల్లుడిగా చేసుకున్నాడు.
కంసుణ్ణి కృష్ణుడు సంహరించినప్పటి నుంచి కృష్ణుడి మీద అసహ్యాన్ని, కోపాన్ని, పగను పెంచుకున్నాడు. కృష్ణుణ్ణి సంహరించాలని 17 సార్లు మధురపై దండెత్తాడు. అయినా ఫలితం లేకుండా పోయింది. కృష్ణుణ్ణి గెలవలేకపోయాడు. 18వసారి జరాసంధుడు కాలయవనుడితో పాటు దండెత్తి వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. దాంతో కృష్ణుడు తెలివిగా సముద్రంలో ద్వారకను నిర్మించుకుని యాదవులతో సహా అక్కడికి వెళ్ళిపోతాడు. జరాసంధుడి వద్ద బందీలుగా ఉన్న రాజులు జరాసంధుని హింసలు భరించలేకపోయారు. వాళ్ళు రహస్యంగా ఒక దూతను కృష్ణుడి వద్దకు పంపించి తమకు జరాసంధుడి నుంచి విముక్తిని కలిగించమని వేడుకుంటారు. అప్పుడే ధర్మరాజు రాజసూయ యాగం చెయ్యాలని నిర్ణయించుకుంటాడు. యాగధర్మం ప్రకారం అతడు రాజులందరినీ జయించాల్సి ఉంటుంది. అలా జయించి తెచ్చిన ధనంతో దేవ బ్రాహ్మణ పూజ చేయాల్సి ఉంటుంది. అయితే చతురంగ బలాలతో వెళ్లిన జరాసంధుణ్ణి ఓడించడం చాలా కష్టం. తన రాజసూయ యాగం నిర్విఘ్నంగా జరగటానికి ధర్మరాజు శ్రీకృష్ణుడి సహాయాన్ని కోరుకుంటాడు. ఒకవైపు బందీలుగా ఉన్న రాజుల్ని జరాసంధుడి నుంచి విడిపించాలి. ఇంకొక వైపు ధర్మరాజు రాజసూయ యజ్ఞం నిర్విఘ్నంగా జరిపించాలి. సైన్యంతో వెళితే జరాసంధుణ్ణి గెలవడం అంత సులభం కాదు. ద్వంద్వ యుద్ధంలో భీముడి చేత జరాసంధుణ్ణి వధింప చెయ్యాలి. అందుకే srikrishnudu భీమార్జునులను వెంటబెట్టుకుని తాను జరాసంధుణ్ణి ఓడించడానికి గిరివ్రజానికి బయలుదేరాడు. అయితే ముగ్గురు బ్రాహ్మణ వేషంలో వెళతారు. సింహద్వారం నుండి వెళితే బేరీ మోగుతుంది కాబట్టి వెనుక నుంచి వెళ్లి జరాసంధుణ్ణి కలుసుకుంటారు. బ్రాహ్మణులు అంటే జరాసంధుడికి భక్తి ఎక్కువ. వాళ్ళు ఏది అడిగినా కాదనకుండా ఇస్తాడు. ముగ్గురు బ్రాహ్మణులను గౌరవంగా ఆహ్వానించి పూజిస్తాడు జరాసంధుడు. వాళ్లకు అతిథి మర్యాదలు చేస్తాడు. యాచన కోసం వచ్చామంటారు వాళ్ళు. ఏం కావాలో చెప్పమని అడుగుతాడు జరాసంధుడు. మా ముగ్గురిలో ఎవరో ఒకరితో ద్వంద్వ యుద్ధానికి రావాలని అడుగుతారు. ముగ్గురిని నిశితంగా పరీక్షించిన జరాసంధుడికి వాళ్ళు బ్రాహ్మణులు కారని క్షత్రియులని తెలుస్తుంది. అప్పుడు కృష్ణుడు ఇతడు భీముడు, ఇతడు అర్జునుడు అని తమ నిజరూపాలను ప్రదర్శిస్తారు. వారిని చూసి చిన్నగా నవ్వుకుంటాడు జరాసంధుడు. కండలు తిరిగిన భీముడి శరీరాన్ని చూసి యుద్ధం చేస్తే నీతోనే చెయ్యాలి, నువ్వు నాకు సరిపోతావు అని అంటాడు. భీముడికి జరాసంధుడికి మధ్య యుద్ధం ప్రారంభమవుతుంది. ముందుగా ఇద్దరు గదాయుద్ధం చేస్తారు. ఇద్దరి గదలు విరిగిపోయాయి. విరిగిన గదలను పారేసి మల్ల యుద్ధం ప్రారంభిస్తారు. ఎవరికి ఎవరూ తీసిపోరు అన్నట్లుగా యుద్ధం జరుగుతుంటుంది. ఇద్దరికి ఇద్దరు సరి సమానంగా పోట్లాడుతుంటారు. భయంకరంగా జరుగుతున్న ఆ యుద్ధాన్ని చూడటానికి అందరికీ అద్భుతంలాగా తోచింది. జరాసంధుణ్ణి సంహరించడం భీముడి వల్ల కాదనిపిస్తుంది కృష్ణుడికి.
వెంటనే ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు. కృష్ణుడికి జరాసంధుడి జన్మరహస్యం తెలుసు కాబట్టి అతడిని ఎలా అంతమొందించాలో కృష్ణుడికి తెలుసు. వెంటనే కృష్ణుడు భీముడిని తన వైపు చూడమని సైగ చేస్తాడు. భీముడు కృష్ణుడి వైపు చూస్తాడు. కృష్ణుడు దగ్గర్లో ఉన్న పుల్లను తీసుకుని దానిని నిలువుగా రెండుగా చీల్చుతాడు. ఆ రెండిటిని అటొకటిగా ఇటొకటిగా అభిముఖంగా కాక అడ్డదిడ్డంగా విసిరేస్తాడు. అందులోని రహస్యాన్ని గ్రహిస్తాడు భీముడు. వెంటనే జరాసంధుణ్ణి చేతికి చిక్కించుకుని కిందకు పడవేసి కాలిని తన కాలితో తొక్కిపట్టి అతడి దేహాన్ని నిలువుగా రెండుగా చీల్చుతాడు భీముడు. ఆ రెండు భాగాలను అడ్డదిడ్డంగా అటొకటి ఇటొకటి విసిరి వేస్తాడు. jarasandhudu మరణిస్తాడు. అతడి మరణం తరువాత మగధ రాజ్యానికి జరాసంధుడి కొడుకైన సహదేవుణ్ణి రాజుగా ప్రకటిస్తాడు srikrishnudu. తరువాత జరాసంధుడు బంధించిన రాజులందరికీ బంధ విముక్తిని కలిగిస్తాడు. వారంతా కృష్ణుడిని గొప్పగా స్తుతిస్తారు. భీమార్జునులకు విలువలేనంత ధనాన్ని అందజేస్తారు. వాటన్నిటినీ తీసుకుని ఇంద్రప్రస్థానికి చేరుకుంటారు. అలా srikrishnudu తన ఉపాయంతో భీముడి ద్వారా జరాసంధుణ్ణి చంపించి జరాసంధుడి మరణానికి శ్రీకృష్ణుడే ప్రధాన కారకుడు అయి రాజులందరినీ విడిపిస్తాడు. ఇదండి జరాసంధుడి గురించి మహాభారతంలోని కొన్ని ఆసక్తికరమైన విషయాలు. మళ్ళీ మరొక మంచి విషయంతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.